చాలా సంతోషం. ఈరోజు మన డాక్టర్ విజయరాఘవరావు గారు హిమోఫీలియా మెడిసిన్స్ పెట్టే బాక్స్ని ఈరోజు 60,000 రూపాయలని ఈరోజు జీజీహెచ్కి డొనేట్ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఈ జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఫెసిలిటీస్ కోసం ఎంతోమంది ఇలాగా డోనర్స్ తోటి ఏదో విధంగా వచ్చారు అంటే 10 మందికి ఉపయోగం ఉంటుందని చెప్పేసి మా ఉద్దేశం. అలాంటిది ఆయన ఎప్పుడో తెప్పించి పెట్టాడు. కాకపోతే 2-3 నెలల నుంచి మాకు కుదరలా అది ఓపెన్ చేసి హాస్పిటల్కి హ్యాండ్ ఓవర్ చేయడానికి. ఈరోజు అవకాశం కుదిరింది. డాక్టర్ గారి సమక్షంలో ఈరోజు అది హాస్పిటల్కి డొనేట్ చేస్తూ ఉన్నారు. ఇంకా కూడా వేరే కూడా మన వాళ్ళు
నేను ఒక 5 బెడ్స్.
5 బెడ్స్ ఇట్లాంటివి కూడా డొనేట్ చేయాలని చూస్తున్నారు. నెక్స్ట్ ఎక్కడైతే పేషెంట్స్ ఇప్పుడు కూర్చుంటున్నారో, లాస్ట్ టైం మేము 14-19లో డోనర్స్ చేత టేబుల్స్ వేయించాం కూర్చోటానికి ఇబ్బంది లేకుండా. దాన్ని కూడా ఇప్పుడు కొత్తగా టేబుల్స్ కూడా ఆర్డర్ ఇచ్చాం. ఇక్కడ ఉండటానికి పైపెచ్చు మన గైనిక్ దగ్గర గైనిక్ పేషెంట్స్ వచ్చినప్పుడు కూడా కింద పనుకుంటా ఉంటే అప్పుడు కలెక్టర్ గారు మేమంతా ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు కూడా అప్పుడు కూడా చూసి దాన్ని ఇస్తామని చెప్పాం. అవి కూడా టేబుల్స్ రెడీ చేస్తూ ఉన్నాం, అవి కూడా డొనేట్ చేస్తాం. దీన్ని జీజీహెచ్ కమిటీ కూడా ఏదైతే కమిటీ ఉందో దాన్ని కూడా నిన్నే కలెక్టరేట్కి పంపించా. దాన్ని ఒక 5గురితో కమిటీ కూడా వేస్తున్నాం. ఆ కమిటీతోటి ఇంకా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ ఇంకా కూడా బాగుండేటట్టుగా దాన్ని అన్ని కూడా చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఈరోజు శానిటేషన్ కొత్త కొత్త వాళ్ళు వచ్చారు, సెక్యూరిటీ వాళ్ళు కొత్త టీం వచ్చింది. ఇంకా ఇట్లాంటి అన్నీ కూడా కొత్తవి వచ్చిన తర్వాత మొత్తం ఇంకా బాగుండేటట్టుగా పేషెంట్స్కి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చేయటం జరుగుతూ ఉందని చెప్పి తెలియజేస్తాను.
నమస్కారం అండి. నేను డాక్టర్నైనా నేను హీమోఫిలియక్ పేషెంట్ని. నేను ఈ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకోవాలంటే నేను బెనిఫిట్ అయ్యాను. కొన్ని వ్యాక్సిన్స్ బయట దొరకనప్పుడు నాకు ఎమ్మెల్యే గారి సహకారంతో సూపరింటెండెంట్ గారు, ప్రిన్సిపల్ గారు వాళ్ళందరూ హెల్ప్ చేసి నాకు వ్యాక్సిన్స్ ఇచ్చారు. Then I want to give it back to the hospital. ఇంకా ఎక్కువే ఇద్దాం అనేటువంటి కోరిక ఉంది నాకు. అందుకని ఈ ఫ్రిడ్జ్ అడిగారు, అడిగితే ఇచ్చాను. అట్లానే మంచాలు కూడా ఇస్తానని ప్రామిస్ చేశాను. సారు ప్రొఫెసర్ గారు పీడియాట్రిక్స్ కూడా రెండు మంచాలు కావాలని అడిగారు, అవి కూడా ఇస్తానని చెప్తున్నారు. అవి ఒక నెల లోపల ఇవన్నీ అవి అడ్జస్ట్ చేయించేస్తాను.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, MBBS MD, consultant pathologist, NABH accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.